నిఖిల్ అయితే మామూలుగా క్లారిటీ అయితే ఇవ్వటం జరిగింది. అమ్మాయిలు పది మంది ఉన్నప్పుడు మనం ఎవరి దగ్గరికైనా వెళ్ళి నిన్ను ప్రేమిస్తున్నాం అని చెప్పచ్చు. అదే ఒక పేరెంట్స్ ఏదో పది మంది పిల్లల దగ్గరికి వెళ్ళి నువ్వు మా అబ్బాయివేరా అని హక్కుతో పిలవగలరా? లేదు కదా. అందుకే మనం ఎవరికి గౌరవం ఇవ్వాలో వాళ్ళకి ఇవ్వాలి. అమ్మ నాన్న తర్వాత ఎవరైనా. ఈ మాట మాత్రం నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. నిజంగానే అమ్మ నాన్న తర్వాత ఎవరైనా. ఇప్పుడు నువ్వు అమ్మాయి కోసం అమ్మా నాన్న వదిలేసుకుంటే తర్వాత వీళ్ళకి ఇచ్చే గౌరవం ఉండదు. ఇది నిజంగానే నిఖిల్ చెప్పిన మాట నిన్న నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. అందుకే వీడియో చేయాలనిపించింది. నిఖిల్ మామూలుగా వాళ్ళ అమ్మ అంటే అంత ఇష్టం. మనం బిగ్ బాస్లోకి వచ్చినప్పుడు చూసాం. నిజంగానే వాళ్ళ మమ్మీ గారు ఏది చెప్తే అది చేస్తాడు నిఖిల్. కావ్య గారి విషయంలో వాళ్ళ మమ్మీ ఏం చెప్పలేదు. కొన్ని కారణాల వల్ల నిఖిలే కావాలని వద్దనుకున్నాడు. ఎందుకంటే ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టి చేసేది ఏదైనా అది మనకు కూడా ఫ్యూచర్లో అయినా ఇబ్బంది అయ్యిద్ది. అందువల్ల ఇంట్లో వాళ్ళకి ఆనందంగా ఉండేదే చేయాలి. ఇది కూడా నిజంగా ఇది మాత్రం ప్రతి ఒక్కళ్ళు ఫాలో అవ్వాల్సిందే. చాలా అంటే చాలా బాగా చెప్పాడు అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లో అయితే మెసేజ్ చేయండి. చాలామంది నిఖిల్ కా కావ్యాని విడిపోవటానికి వాళ్ళ మదర్ కారణం అంటున్నారు. అదైతే హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అని నాకైతే అనిపించింది.